ప్రశ్నించే కొద్దుగా తిరుగుబాటు వృద్ధి అన్న రెండు మాటల తర్వాత అన్న కేట్ ఓకేనా అందరికీ దండాలు జై మాదిగా జై తెలంగాణ నేను ఉపన్యాసం చేయని ఆరు అరవై సంవత్సరాల యంగ్ మ్యాన్ ఆఫ్ తెలంగాణ మనందరి బుద్ధుల కృష్ణకు జన్మదిన శుభాకాంక్షలు ఎందుకంటే అంటే చాలా మందికి పొరలు వచ్చిన చేసినప్పుడు చూసిన ఐదు లక్షల రూపాయలు కలిగాలి ఒక ఇట్లా కొద్దిగా ఎగ్జాబిషన్ ఏంటంటే నేనే పెన్షన్ల కోసం పడతాను మనం ఇప్పుడు నాకు కూడా పెన్షన్ కోల్పోతానే భయమైతే అయితే మాదిగా పదానికి యాక్చువల్ గా నేను అనుకుంటున్నా అనే పదానికి ఒక గౌరవం ఇచ్చినటువంటి ఒక పుట్టి రోజు మాదిగా అంటేనే ఒక చుడుగా చూపు చూసినటువంటి పదానికి తరాయించి నేను మాదిగా మాదిగా తిన్నానని చెప్పుకున్నటువంటి ఆలోచనకు పుట్టినటువంటి రోజే కృష్ణ గారు చెప్పాల్సింది మీద మాట్లాడుతూ చెప్పి ఇంకా నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు ఇంకా మీ పుట్టినరోజు ఇంట్లో జరుపుకోవాలి నేనన్నీ అంటున్నా ఈ భూమి ఉన్నంత మటుకు పరిషట్లు మీ భారతదేశంలో బతుకున్న తమట్టుకో మన కృష్ణ పుట్టినరోజు ఒక మాదిగా జాతిలో కాదు యావత్ సమాజం మీద తన ప్రభావం ఏసుడు ఇక్కడ కృష్ణ ఇది దీని లేదు ఎక్కువ తక్కువ పుట్టినరోజు బాబా జరుపుతాయి కానీ పుట్టినరోజు వరిదంతులైనా పుట్టినరోజులైనా ఎందుకు జరుపుకుంటామంటే సమాజానికి ఆ వ్యక్తి ఎవరు ఆ వ్యక్తి సమాజానికి చేసేటువంటి కాంట్రిబ్యూషన్ ఏంటి సమాజం ఆ వ్యక్తిలో ఉన్నటువంటి గుణగణాలు ఏంటి దాని ఆచరణ రూపంలో ఎట్లా తీసుకోపోవాలనే దానికే అవి అవి ఆచరణ రూపంలో పెట్టాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి యావత్ సమాజానికి నేను చెప్పవలసి ఏంటంటే అసలు మందకృష్ణ ఏంటి ఊల్స్ కృష్ణ తన ఐడెంటిటీ ఏంటి నేను అంటున్నా ఈజ్ ఏ లివింగ్ లెజెండ్ ఇంకా నడుస్తున్న ఉద్యమం ఇప్పటికీ కూడా ఇంకా ఇప్పటికీ తన రిటైర్మెంట్ అని అంటున్నాడు కానీ ఎవరు చేయనటువంటి ఆలోచనలు ఎవరు చేయనటువంటి పోరాటాలు చేసినందుకు ఇప్పటి నుంచి కూడా ప్రణాళి కేసుకొని తన కూర్చున్నాడు అనే మాట ముందరు పెట్టించుకోవడానికి నేను అందరికీ మొత్తం ఎంఆర్పీఎస్ ఇలా పుట్టినరోజు జరుపుకుంటున్నారు కదా పల్లెలలో ఉన్నటువంటి ప్రతి ఎంఆర్పీఎస్ కార్యకర్తకు నాయకులకు నేను వ్యక్తిగతంగా ఏంటంటే మీ ఊరికి వచ్చినప్పుడు కృష్ణన్న తోటి మీ ఊరుకున్నటువంటి అనుబంధం కావచ్చు ఆ ఊరిలో తన చేసినటువంటి అంటే తన ఆలోచనతో ప్రభావితం కావచ్చు ప్రతి ఒక్కరు మీ ఊరి దగ్గర మీ ఎంఆర్పీఎస్ మీరు చేసినటువంటి పోరాటాలు కావచ్చు పుస్తకం మీద రాసి పెట్టండి దయచేసి ఇది సమాజంతో అవసరం బాగా భవిష్యత్ సమాజం ఈ ముప్పై ఏళ్ళ సుదీర్ఘ పోరాటంలో ప్రతి ఒక్కరికి ఒక అనుభవం ఉంటది నా అనుభవం కూడా నేను కూడా నాస్తా నా ఆలోచన ఏజెంట్ అన్న సైలెంట్ వారియర్ గా నేను మారిన చెప్పి మొట్టమొదటి ఇది వెయ్యి వెయ్యి బొంతులు లక్షలాపాల ప్రోగ్రామ్ అప్పుడు చెప్పినా నాకు ఉన్నాయి మీరు కూడా రాయండి సమాజం రేపు ఏ సమస్య వస్తే దాన్ని పరిష్కరించేటువంటి ఆలోచన ఎట్లా చేయాలి ఆ భూమొక్తం ఎట్లా రచించడు మిటపల్లి రాష్ట్ర పాటలో ఉన్నది మాడే చాణిక్యుడు అది చాణిక్యుడు ఏదో జన జనాభా చాలా తక్కువ కాలంలో అయితే వెలిగింది కానీ ఇంత ఉన్నటువంటి జనాభా ఉన్నప్పుడు ఇంత మందిని భారత ప్రధాని ఏ వ్యవస్థ అయితే బ్రాహ్మణ వ్యవస్థ వరంగ చెప్పి వదిలేస్తా నేను అంటరాని కులాలు అంటరాని జాతులు మరియు మనుషుల దగ్గర చూడకుండా ఊరు పెట్టిన పెట్టినటువంటి కులం దగ్గర వచ్చినటువంటి మంద కృష్ణ మేము వరంగల్లో పద్మశ్రీ అవార్డు వచ్చిన తర్వాత రైల్వే స్టేషన్ నుంచి తీసుకొస్తున్నప్పుడు దాదాపు నేను కూడా రాత్రి పది పది అయింది వేయి స్తంభాలకుడి ఎప్పుడో కాకతీయ కాలం వేయ స్తంభాలకుడి ప్రధాన అర్చకులు కృష్ణంలో సన్మానం చేసేందుకు అక్కడ అక్కడ వచ్చి గోడు మీద వచ్చి నిలబడి చూసిన వాళ్ళనిపించింది వచ్చే ఒక్కడే ఒక్కడు దళిత జాతీయాలు మీరు అనుకున్న అందరి సమాజం బందరం చాలా నేర్చుకున్నటువంటి అద్భుతమైనటువంటి ఆలోచనలు తన లోపల ఉన్నాయి ఆచరణ చేసి చూపించింది కాబట్టి యావన్ మంది కేవలం మాది కాదు కావచ్చు మీతో కూడా ఉద్యమాలు ఎట్లా చేయాలి తెలంగాణ ఉద్యమంలో వంద మంది ఆత్మహత్య చేస్తున్నాడు కానీ మినిమం డ్యామేజ్ తోటి ఒక అద్భుతమైన అంశానికి వర్గీకరణ అంశాన్ని తీసుకొచ్చి ముగడబెట్టింది తీసుకొచ్చి సక్సెస్ చేసి పెట్టింది కాబట్టి అవ్యూహాలు కావచ్చు ఇవన్నీ రాయండి అని చెప్పి మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా నేను మొట్టమొదటి మాట్లాడింది ఏంటంటే ఏబిసిడి వర్గీకరణ లాస్ట్ పంచాయతీ అయిందో న్యాయం హండ్రెడ్ పర్సెంట్ జరగలేదు పదకొండు శాతం రిజర్వేషన్ రావాల్సింది ఒప్పుకున్నాం కదా ఇది కూడా అసౌంటిదే కాకపోతే తొమ్మిది పర్సెంట్ కాదు పది టూ పర్సెంట్ వచ్చినా ఈ సమ్మాన కలిసి అంతే తప్ప పిల్లను ఇంకా పై స్థాయిలో చూడాలనే ఆలోచనతో మాత్రమే వ్యతిరేకత భావన అనేది కాదు చాలా స్పష్టంగా మీరు చెప్పవలసి అంతే కదా